ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురా వస్తాను. ఇక ఎనభై ఆరో ప్రశ్న, చివరి మొఘల్ చక్రవర్తి. చివరి మొఘల్ చక్రవర్తి. Very good, Bahadur Shah Zafar. Option two is the right answer. ఎనభై ఏడో ప్రశ్న, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత భారతీయులకు పలు హామీలు ప్రకటన జారీ చేసిన ఇంగ్లాండ్ రాణి ఎవరు? పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత భారతీయులకు పలు హామీలు ప్రకటన చేసిన ప్రకటన జారీ చేసిన ఇంగ్లాండ్ రాణి. Very good, Victoria. Option two is the right answer. ఎనభై ఎనిమిదవ ప్రశ్న, రాష్ట్రకూటములు ఎవరికి సామంతులు? రాష్ట్రకూటములు ఎవరికి సామంతులు? ఆప్షన్ టూ చాళుక్యులు. ఎనభై తొమ్మిదవ ప్రశ్న, పుట్టుకతో క్షత్రియులు కానివారు రాజ్యపాలన చేపట్టేటప్పుడు చేసే సంస్కారం ఏది? పుట్టుకతో క్షత్రియులు కానివారు రాజ్యపాలన చేపట్టేటప్పుడు చేసే సంస్కారం. Option one Hiranyagarbha is the right answer. తొంభయో ప్రశ్న, కితాబ్ హుల్ హిందూ అనే అరబిక్ గ్రంథాన్ని రచించింది ఎవరు? కితాబ్ హుల్ హిందూ అనే అరబిక్ గ్రంథాన్ని రచించింది ఎవరు? Very good, Al Bureni Al Biruni Al Biruni is the right answer. తొంభై ఒకటో ప్రశ్న, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. తొంభై ఒకటో ప్రశ్న, కింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. కింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి.
రాష్ట్రకూటములు Tamil Nadu. Option three is the right answer. తొంభై రెండో ప్రశ్న, కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చిన రాజు ఎవరు? కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చిన రాజు గణపతి దేవుడు, రుద్రమాదేవి, రుద్రదేవుడు, ప్రతాపరుద్రుడు. Very good, option three రుద్రదేవుడు is the right answer. తొంభై మూడో ప్రశ్న, విజయనగర సామ్రాజ్యంలో సామాన్య ప్రజలు ఎన్నో భాగంలో నివసించారు? విజయనగర సామ్రాజ్యంలో సామాన్య ప్రజలు ఎన్నో భాగంలో నివసించారు? మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం. ఆప్షన్ ఫోర్ నాలుగో భాగం. తొంభై నాలుగో ప్రశ్న, పర్షియాలో హుమాయూను సహకరించిన రాజు? పర్షియాలో హుమాయూను సహకరించిన రాజు? Very good, Safavid. Option one is the right answer. చాలామంది ఇంకా లైక్ చేయలేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. తొంభై ఐదో ప్రశ్న, సుల్హాహీ కుల్ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? సుల్హాహీ కుల్ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? Option two Akbar is the right answer. తొంభై ఆరో ప్రశ్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితకాలం ఏది కింద? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితకాలం పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు మధ్య. నైంటీ సెవెన్ క్వశ్చన్, తొంభై ఏడో ప్రశ్న, కింది వాటిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్వహించిన పదవి ఏది? రాజ్యాంగ సభ అధ్యక్షులు, రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు, రాజ్యాంగ పరిషత్ ఉపాధ్యక్షులు, రాజ్యాంగ సభ సలహాదారులు.
Very good very good. Option two రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. తొంభై ఎనిమిదో ప్రశ్న, స్వతంత్ర భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రి ఎవరు? స్వతంత్ర భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రి. Very good. Option one doctor B R Ambedkar. తొంభై తొమ్మిదో ప్రశ్న, అంబేద్కర్ తొమ్మిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఒకటిలో కోరెగావ్ వెళ్ళినప్పుడు అతడిని బండి ఎక్కించుకోవడానికి అక్కడి వారు నిరాకరించడానికి కారణమైంది? Very good very good. Ambedkar Mahar కులానికి చెందిన వ్యక్తి కావడం. వందో ప్రశ్న, జూటన్ అనే జీవిత చరిత్రను రాసిన వారు ఎవరు? జూటన్ అనే జీవిత చరిత్రను రాసిన వారు ఎవరు? వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. Very good. Shri Om Prakash.